హాయ్, హలో, నమస్తే అండి. Welcome back. ఈ వీడియోలో కూడా మంచి ఆఫర్ శారీస్ అయితే ఉన్నాయండి. సో ముందుగా మీరు చూస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఇది ఆర్గంజా జార్జెట్ అండి. అసలు క్లాత్ చూడండి ఎలా ఉందో, ఆర్గంజా అయినా కూడా ఫాలింగ్. సో ఇంతకు ముందు తెప్పించామండి కాస్ట్లీ శారీస్ ఇవి. శారీలో కూడా ఇలా స్వరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది. పళ్ళు పాటు చూడండి, పళ్ళు కూడా రిచ్ పళ్ళు. మధ్యలో మీకు కనిపించేది బ్లౌజ్ అనమాట, రెడ్ కలర్లో తిప్పు. పళ్ళు కూడా చూడండి, రిచ్ పళ్ళు వచ్చేసింది. అండ్ ఇది బ్లౌజ్. అసలు బ్లౌజ్ కాంబినేషన్ కూడా అదిరిపోయింది. యాక్చువల్గా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు దీనికి, దీంట్లో బ్లౌజ్ కాదు, ప్యూర్ పట్టు అండి, ప్యూర్ పట్టు బ్లౌజ్. అసలు చాలా బాగుంది, జరీ వీవింగ్ బుటాతో వచ్చింది. అండ్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ పీస్ అండి, చాలా బాగుంది సారీ. 1099, 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. 2500 రూపాయలు. అంబికా బ్రాండ్ బ్రాసో చీరలో వచ్చినటువంటి చీర, 1099 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి డోలాలో వస్తుందండి, ఫ్రెష్ కలెక్షన్ ఇది. పళ్ళు 1499 శారీ ప్రైజు. అండ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుందండి. శారీ మొత్తం చూపించరా, ఇదిగోండి బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం మనకి ఇలా వచ్చేస్తుంది బోర్డర్లో. శారీ మొత్తం బోర్డర్లో ప్రింట్ వస్తుందండి. షోల్డర్ వచ్చేటప్పటికి మధ్యలో ప్రింట్ వస్తుంది, అదే మనకేం పెద్దగా ఏం కనిపించదు. ఇలాంటి ప్రింట్ ఇబ్బంది అయితే ఏమి ఉండదు. శారీ అంతా కూడా బోర్డర్లోనే ప్రింట్ వస్తుంది. 1499 ఫ్రెష్ పీస్ అండి. మల్చందేరి జామ్దాని స్టార్టింగ్లో తెప్పించిన కలెక్షన్ అండి. ఒక పీస్ బయటపడింది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి గోల్డ్ కలర్తో వచ్చేసింది పళ్ళు. శారీ కలర్ వచ్చి లైట్ సపోటా కలర్ లాగా వస్తుంది. 850 ఫ్రీ షిప్పింగ్, 850. తర్వాత ప్యూర్ కతాన్ శారీ, సాఫ్ట్ మెటీరియల్, అసలు ఎంత బాగుందో చూడండి శారీ. 999 ఓన్లీ. పళ్ళు, బ్లౌజ్ పింక్ కలర్ అండి, శారీ కలర్. వేసుకో డిజైన్ అర్థం కావట్లా. ఇదిగోండి 999 free shipping. Next orange with pink, పెద్ద బోర్డర్, సూపర్ సూపర్ పీస్ అండి. పళ్ళు పట్టు 1299, పింక్ కలర్తో బ్లౌజ్ వచ్చేస్తుంది. వేసుకోరా. 1299 అండి, 1299కి ఇచ్చేస్తున్నా. ప్యూర్ కతాన్ బనారస్ అండి. ఇవన్నీ కూడా కాస్ట్లీ శారీస్లో ఇమిటేషన్స్, వెరీ సాఫ్ట్ మెటీరియల్. 1000కి 1200కి వచ్చే చీరలు కాదు, ఆ జరీ కాదు. కలర్ కాంబినేషన్స్ అయినా వీవింగ్స్ అయినా లేటెస్ట్, ప్రజెంట్ లేటెస్ట్ డిజైన్స్ అన్నీ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. స్టాక్ చాలా ఉంది. హోల్సేల్గా కావాలన్నా కూడా ఇట్లాంటి స్టాక్ కోసం విజిట్ అయితే చేసేయండి షాప్ని. గుంటూరులో city market complex, shop number 135. So khadi georgette saris, next khadi georgette 1800 అండి, 1800 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ కాంట్రాస్ట్లో బ్లౌజ్. అసలు కడీ జార్జెట్ స్టాకే దొరకట్లేదండి, స్టాకే దొరకట్లా. నెక్స్ట్ ఇది కూడా చూడండి, మొత్తం ఆల్ ఓవరు. ఇదేంటంటే మొత్తం కలంకారీ ప్రింట్, లైట్ సాఫ్ట్ టసర్ అండి క్లాత్. ఈ అవుట్లైన్ ఉంది కదా, మొత్తం కూడా థ్రెడ్తో మనకి ఏంటంటే ఇట్లాగా స్టిచ్చింగ్ లాగా, అంటే థ్రెడ్ వర్క్ అనమాట. పళ్ళు కూడా చూడండి, పళ్ళులో కూడా వర్క్ వచ్చేసింది. ఫ్రెష్ పీసులు మేడం ఇవి, ఇది కూడా ఫ్రెషే. కాంట్రాస్ట్లో బ్లౌజ్ అండి, వైన్ కలర్తో బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా గ్రీను, ఎమరాల్డ్ గ్రీను, వైన్ కాంట్రాస్ట్లో పళ్ళు బ్లౌజ్ అండి. 1000 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ మేడం. ఇది 1000 రూపాయలు ఖరీదండి.
1300 ఇది అమ్మేది మనం. ఇదిగోండి, 1300 అమ్మేది. 1300కో 1200కో నేనే కొన్నాను. 1000 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది కూడా వర్క్ శారీ, మంచి పింక్ కలరు, పళ్ళు పాటు వచ్చేస్తుంది. శారీలో కూడా ఇదిగోండి, ఇదంతా కూడా ఫ్లవర్ వర్క్ వచ్చేస్తుంది. బాగుంది పీసు. ఇందులో యాష్ కలర్ కూడా ఉంది. కావాలి అంటే ఒకవేళ ఇది అయిపోతే కనుక యాష్ కలర్ ఫోటో పెడతాను. బ్లౌజ్ ఇలా వస్తుంది. సేమ్ శారీలో యాష్ కలర్ కూడా ఉందండి. Beautiful piece. Only sari price వచ్చేసరికి 1099 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో 2000 కొంటే ఒక ఫ్రీ శారీ అనేది ఉంటుంది. చూసుకొని బుక్ చేసుకోండి. ఫ్రీ శారీ కూడా కావాలి అనుకుంటే 2000 పర్చేజ్ చేయాలండి. Next yellow colour organza sari, digital print. ఇదిగోండి స్టోన్స్. 799 వస్తుందండి శారీ. బ్లౌజ్ కూడా రా సిల్క్తో వచ్చింది బ్లౌజ్ ఎల్లో కలర్లో. 799 తీసే, మంచి శారీ. నెక్స్ట్ ఇది కూడా టస్సరు. ఇదిగోండి కట్ వర్క్స్. ఇవన్నీ కూడా మనం ఇంతకు ముందు అమ్మాము. 1200, 1300 అలా అమ్మిందే ఈ పీస్ కూడాను. 899. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది. శారీలో 3/4 దాకా వర్క్, కట్ వర్క్, మొత్తం కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ బాగుంది. నెక్స్ట్ చూడండి, ఇది కూడా ఆయిషా బ్రాండు, మొత్తం వర్క్ వచ్చేసింది. మల్చందేరి ఫ్యాబ్రిక్, కింద బార్డర్లో డిజిటల్ ప్రింట్, శారీ మిడిల్ అంతా కూడా కనిపించేదంతా కూడా వర్క్ అండి. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇదే విధంగా వస్తుంది. శారీ మొత్తం చూసుకోండి ఎంత బాగుందో చీర, సూపర్గా ఉందండి శారీ అయితే. 1200, 1200 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది కూడా అంతేనండి, 1200 పడుతుంది. ఫుల్ బ్రాసో శారీ మొత్తం సరోస్కి స్టోను, కాఫీ కలర్ లాగా వస్తుందండి శారీ కలరు మొత్తం సరోస్కి స్టోను, బ్రాసో శారీ. ఇది ఫ్రెష్ పీస్ అండి. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, మనకి ఇట్లాగా సెల్ఫ్ వీవింగ్ బ్లౌజ్ వస్తుంది, కాఫీ కలర్లోనే వస్తుంది. ఇది ఫ్రెష్ క్యాట్లాగ్ ఐటమే. బ్రాండ్ వల్లభి అని ఈ కంపెనీ బాగుంటుంది, చాలా బాగుంటుంది స్టాక్ కూడా. 1200 పడుతుందండి. మనం ఇచ్చే రేట్లు ఇదే చీరలు మీరు బయట షోరూంలో 1800 తక్కువ ఏ షోరూమ్ వాళ్ళు కూడా అమ్మరు ఈ చీరని. తీసే. నెక్స్ట్ ఆర్గంజా శారీ, మధ్యలో ఇలా ఇదిగోండి వర్క్ అయితే వచ్చేసింది. ఉండ్రా కలర్ ఇది ఇప్పుడు మీకు కనిపించేది ఎగ్జాక్ట్ కలరు. బ్లౌజ్ చూపించు. బ్లౌజ్ పింక్ వస్తుందండి, మంచి ఆర్గంజా ఫ్యాబ్రిక్. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుందండి పింక్ కలర్తో. అండ్ శారీ చూడండి ఎంత బాగుందో, వెరీ సాఫ్ట్, వెరీ సాఫ్ట్. ఇలా బంచెస్ లాగా వస్తుంది మనకి. 1000 రూపాయలు, 999 ఫ్రీ షిప్పింగ్. సేమ్ ఇది ఇందాక పెట్టిందే, ఇది కలర్ చేంజ్ అనమాట. 1000 రూపాయలకి ఇచ్చేస్తాను. ఇది కూడా ఇదే శారీ ఇందాక కూడా పెట్టాను. ఇందాక దానికి వైన్ బ్లౌజ్ వచ్చింది, ఇది గ్రీన్ బ్లౌజ్, ఇది సెల్ఫ్. ఇందాక ఏంటంటే కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజు. ఇది కూడా అంతే, అవుట్లైన్ అంతా వర్క్ వస్తుంది. ఫ్రెష్ పీసు, 1000 రూపాయలు. ఆఫర్ రేట్లు అండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ వీర్ బ్రాండ్ బ్రాసో అండి, 650 ఫ్రీ షిప్పింగ్. ఇది శారీ మొత్తం ఇవి చాలా పీసులు అమ్మాం మనం. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇది బ్లౌజ్. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి, 450. ఆఫీస్ వేర్కి టసర్ శారీ క్వాలిటీ వస్తుంది, బాగుంటుంది, నో ప్రాబ్లం. 450 అంటే హ్యాపీ, తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా చూడండి, మంచి టసర్లో అరిటాకు పచ్చ, ఎంత బాగుందంటే ఇదిగోండి దగ్గరికి వెళ్తే మీకు ఆ వర్క్ కనిపిస్తుంది. చాలా బాగుంది కలర్, డార్క్ ఉందండి కలర్ మంచి డార్క్ ఉందండి. 3/4 దాకా వర్క్ వచ్చేస్తుంది కంప్లీట్గా. ఒక నిమిషం, కంప్లీట్గా ఫ్రెష్ పీసు, సూపర్ ఉంది చీర అయితే. 900, 900కి చీర ఎక్కడా దొరకదు మీకు, చూసుకోండి. కంప్లీట్గా ఫ్రెష్ పీస్, కలర్ లైట్గా పడుతుందండి, మంచి డార్క్ ఉంది, బాగా డార్క్ ఉంది కలర్. తీసేయి. ఇది కూడా fancy item, piece all over వచ్చేస్తుంది. వీవింగ్ మిస్టేక్స్లోదే, వీవింగ్ మిస్టేక్ ఏం లేదు కానీ కొంచెం ఎక్కడైనా వస్తే రావచ్చు, ఒకసారి చూసుకోండి. బాగుంది పీస్ అయితే మాత్రం చాలా బాగుందండి, చాలా బాగుంది. 799, 799, 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా సీక్వెన్స్ లాగా వస్తుంది, 650. ఇవే మనకి 1300 దాకా అమ్మారు ఆల్రెడీ ఆన్లైన్లో, చూసుకోండి. తీసే మల్చందేరి జామ్దాని, ఇది కూడా 1-2 పీసులు ఉన్నాయండి. పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ 650, 650. Katan Banaras 999 only. Super piece, pink colour peacock వచ్చింది, కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్లో బ్లౌజ్ అండి. 999 అండి. మంచి రాణి పింక్, రెడ్ లాగా పడుతుంది ఇది. ఉండరా, పింక్ కలర్.
బుచ్చం మేడం, బుచ్చం.
నెక్స్ట్ ఇది కూడా గ్రీన్ కలర్ అండి, సేమ్ డిజైన్ వస్తుంది. ఇది కూడా green with blue colour combination చూసుకోండి. 1000 రూపాయలు, 999 ఓన్లీ. కాంట్రాస్ట్లో బ్లౌజ్ చక్కగా సాఫ్ట్, అసలు చాలా బాగున్నాయి చీరలు అయితే మాత్రం. మీకు ఏదైనా పెట్టుబడులు కావాలంటే రండి, స్టాక్ మళ్ళీ ఉండదు, అయిపోద్ది. అంటే ఉండే కొద్దీ అయిపోతూ ఉంటాయి డిజైన్స్, మంచి మంచి కలర్స్. తర్వాత ఇది కూడా organza work sari, green colour చూడండి, శారీ మొత్తం వర్క్ వచ్చేసింది. బ్లౌజ్ రా సిల్క్ రా తిప్పు, బ్లౌజ్ వచ్చేపటికి రా సిల్క్ వచ్చేసిందండి. ఇది కూడా 750కి ఇచ్చేస్తున్నా, 750. ఈ వీడియోలో 2000 కొంటే మళ్ళీ మీకు ఫ్రీ చీర, ఫ్రీ శారీ. ఇదిగోండి, ఇది వచ్చి ట్యాబీ అండి, 500, 500 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇది బ్లౌజ్ తీసే. తర్వాత ఇది వచ్చి బేలా అండి. ఇది బేలాలో ఫ్యాన్సీ టసరు, కాస్ట్లీదే, 950 పడుతుందండి. బేలాలో ఫ్యాన్సీ టసరు కాస్ట్లీదండి ఐటము. బేలా బ్రాండ్ కూడా ఉంటుంది, మీకు కనిపించిందిలే, వాళ్ళకి అర్థమైంది. బేలా అంటే బేలా అనే డౌటే ఉంది ఇంకా దాంట్లో. తీసే 950. ఇది కూడా 500 ఫ్రీ షిప్పింగ్ అండి. లైట్ వెయిట్ ఫ్యాన్సీ టసరు ఐటము, బాగుంది piece. Blouse dark printed blouse, 500 free shipping అండి. చాలా రీజనబుల్లో మంచి మంచి డిజైన్స్, కొత్త designs, pure fabrics, main fabrics మన దగ్గర. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసరికి బ్లౌజ్ రాదండి దీంట్లో. ఇవన్నీ మనం 1250లో అమ్మాము, సింగిల్ పీసే ఉంది, 1150. ఇంకొక చీర యాడ్ చేసుకున్నారనుకోండి 2000 బిల్ అయిద్ది, ఒక ఫ్రీ శారీ కూడా వచ్చేస్తుంది. Thank you so much.